హలో అందరికీ. మేము, అయ్యో, డోర్ వేసేస్తున్నారా ఇక్కడ? గాయ్స్, ఇక్కడ ఎవ్వరు లేరు. సో అందరం వెళ్తున్నాము బయటికి. So Vicky, which place?
Pakhal Lake.
Pakhal Lake. Okay, hi <laughs> hi. Dimple, say hi. Open the door. Hi అందరు చెప్పండి. హాయ్, హలో చెప్పండి. హలో.
Hello hello.
ఇక్కడ ఇంకో కార్ అండి. సో అందరం వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో మీకు ముందు వీడియోలో చెప్తాం. Bye bye. వస్తున్నారా ఇంకా ఎవరైనా? గాయ్స్, ఇగో బెడ్షీట్ కూడా తీసుకొస్తున్నది ఈమె.
కూర్చోనికి పెద్దది, దీన్ని ఏమంటారో ఏమో కూడా.
<laughs> కార్పెట్. Hi, so going అండి అందరము.
ఎక్కడికి వస్తుండ్రు?
పాకాలకి వచ్చాము. So here as a gang.
Hi.
Pakal boating. So చూద్దాం ఫ్రెండ్స్.
పాకాలకు వచ్చాం ఫ్రెండ్స్. జూమ్ చేయండి ఫ్రెండ్స్, దాన్ని జూమ్ చేయండి.
ఇగో మా గ్యాంగ్.
అదే థంబ్నైల్ ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
హాయ్, సో మేము ఇక్కడ బోటింగ్ వచ్చాము.
వచ్చాము.
సో ఇక్కడ టికెట్ తీసుకుంటున్నామండి.
Say hi. So boating, boating, come.
లో క్రాకడైల్స్ ఉన్నాయంట అండి. అక్కడ వార్నింగ్ సైన్ ఉంది, చూపిస్తున్నాను. చాలా ఉన్నాయండి. జాగ్రత్త, ఏమన్నా ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకుంటే. రియలిస్టిక్గా ఉంది చూడండి ఇక్కడ.
చాలా బాగుంది కదా చూడండి, రియల్ స్నేక్ లాగానే ఉంది కదండి.
కోతి చూడండి, ఆ వ్యాన్లో ఎక్కి ఫుడ్ కోసం సర్చ్ చేస్తుంది. దానికి దొరకక అక్కడ కూర్చొని ఇంత దిక్కులు చూస్తుంది అనుకుంటా. వాటర్ ఫ్లో సౌండ్ విన్నారా ఫ్రెండ్స్? ఎట్లా ఉందో ఫ్లో చూడండి ఎట్లుందో, ఫోర్స్గా వస్తున్నాయి వాటర్.
ఇక్కడికి వస్తే పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఎట్లుందో, ఎంత ఇది రైలింగ్స్ ఉన్నా కూడా జాగ్రత్త ఉండాలి ఫ్రెండ్స్.
అమ్మో గైస్, నేను చిన్నప్పుడు వచ్చాను గైస్ పిక్నిక్ కి.
స్కూల్ పిక్నిక్ వచ్చినంటే నేను మళ్ళీ ఇప్పుడు వచ్చామండి.
స్కూల్ పిక్నిక్ వచ్చామండి. స్కూల్ పిక్నిక్ వచ్చామండి. ఇప్పుడు వచ్చాం మళ్ళీ. ఆఫ్టర్ ఎన్ని ఇయర్స్? 30 ఇయర్సా, 40 ఇయర్సా?
అంటే నాకు 10 ఇయర్స్ అవుతుంది అనుకుంటా అండి. చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇక్కడ ఈ రివర్లో చాలా క్రొకడైల్స్ ఉన్నాయంట.
ముసలిళ్ళు ఉన్నాయంట, క్రాకడైల్స్.
పిల్లలతోనే వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలండి. అక్కడ సైన్ చూడండి, క్రొకడైల్స్ the sign పెట్టారు.
कौन है सोनू? वो लोग आए तो अपन चले।
హాయ్, బోటింగ్ వెళ్తున్నాము, బోటింగ్ కి. సో రండి, బోటింగ్ బోటింగ్.
వచ్చేసేయండి ఫ్రెండ్స్.
చాలా దూరం పెట్టారు మెట్లు. అమ్మో.
డూస్ అండ్ డోంట్స్ ఇక్కడ ఉన్నాయండి.
ఏ అమ్మా, ఏం చదువుతున్నారా?
లైఫ్ జాకెట్ ఇస్తారు, టికెట్ ఇచ్చినాక లైఫ్ జాకెట్ ఇస్తారంట.
A why avoid noises.
Dos and don'ts.
చలో.
చలో చలో చలో.
చలో చలో చలో.
Life jackets,
Mummy ఏ ఆదావా మమ్మీ, ఏ దానికే యూట్యూబ్ పే.
లైఫ్ జాకెట్స్ కొని వస్తలే.
అట్లా వేసుకోరు భయ్, ఒకటేసారి వేసుకుంటారు ఉండదు.
మమ్మీ, ఏ దానికే యూట్యూబ్ పే.
ఇది కూడా వేసుకో.
షార్టా లాంగ్? అరే
పట్టుకున్నా.
మొత్తం అక్కడ మనుషులను తీయదు.
మమ్మీ మిస్ కదా, మమ్మీ మిస్ కదా, mummy will have to go and
fishes पकड़ने को भी लगाया होता है ना।
అరే క్యా హువా?
అదన్నీ స్పీడ్ ఉండే కదా, అది తింటే కదా వామిటింగ్.
ఏ లక్కీ లక్కీ, దేఖ్ దేఖ్
ప్లీజ్
they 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 they.
Mummy, ఆగా.
మంచిది. షార్ట్ the, short short ఇది, షార్ట్ the, Tipu.
Friends, video ఎలా ఉందో చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్తో ముందుకు వస్తాను. ఇది పార్ట్ 1 మాత్రమే. ఇక్కడ నేను ఫుల్ వీడియో పెట్టలేదు, ఎందుకంటే చాలా లాంగ్ అవుతుంది. ఇంకొకటి, నీళ్ళల్లో వెళ్ళేటప్పుడు అలౌ చేయలేదండి కెమెరా. సో బోటింగ్ అయిపోయింది, వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి ముసలిలు ఉన్నాయని అలౌ చేయలేదు. సో చాలా మంచి place, you can visit. Like, share and subscribe.